Hi friends, welcome to my channel. ఈరోజు ఒకే ఒక్క పొడితో మొత్తం ఆ డేకి కావలసిన అన్ని పోషకాలు అందే విధంగా ఒక పొడి చేసి చూపిస్తాను. ఇది వేడివేడి రైస్లో చాలా బాగుంటుంది, చాలా ఈజీ. ఈ ఒక్క పొడితో మనం రైస్ తింటే ఆ డేకి కావాల్సిన ఆల్ ప్రోటీన్స్ ఏంటి, కాల్షియం, ఐరన్, ఎవ్రీథింగ్ మనకి ప్రొవైడ్ అయిపోతుంది. సో ఇది చాలా ఈజీ, ఇది చాలా తినటానికి కూడా చాలా బాగుంటుంది. కానీ ఇది కొద్దిగా రేర్ ఐటమే, ఇది మీకు ఎక్కడ యూట్యూబ్లో కొట్టినా కూడా దొరకదు. ఇది నేతితో తింటే చాలా బాగుంటుంది. ఒకవేళ నేతి తినకూడదు అనుకుంటే అవాయిడ్ చేయండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, గోంగూరకి చక్కటి రెడ్ కలర్ కాయలు వస్తాయండి, వీటితో చేసుకుంటారు, చాలా బాగుంటుంది. ఈ కాయల్ని మనకి మనకి ఇంట్లో మనం గోంగూర పెంచుకుంటుంటే ఈ కాయలు బాగా వస్తాయి. ఒకవేళ మనం ఎక్కడైనా దొరికితే మాత్రం కూడా కొనుక్కోండి, ఇది మాత్రం మీరు అస్సలు అవాయిడ్ చేయొద్దు. దీనిలో ఉన్న న్యూట్రిషన్ వాల్యూస్ చెప్తుంటే చాలా హై. గోంగూర తింటే వాతం అంటారు, ఎస్పెషల్లీ కాయ వల్ల అయితే మాత్రం ఎటువంటి వాతం ఉండదు. కాయకి ఆకుకి అదే డిఫరెన్స్. నెక్స్ట్ ఈ కాయలు మనం కలెక్ట్ చేసుకున్న తర్వాత మనం దీన్ని క్లీన్ చేసుకోవాలండి. ప్రాసెస్ కూడా చూసి చూపిస్తాను. వీటిని చక్కగా కడుక్కోకూడదండి, ఫస్టే కడుక్కుంటే జిగురు వస్తుంది. మనం మన గోంగూర చెట్టు నుంచి కోసుకున్నా కూడా, లేకపోతే తెచ్చుకున్నవైనా ఫస్ట్ కడుక్కోకుండా ఇట్లాగా మనం లోపల ఒక సీడ్ ఉంటుంది, పైన ఆ రేకలు మాత్రం మనకి పనికొస్తాయి. సో మనం అలా వన్ బై వన్ అలా క్లీన్ చేసుకోవాలండి. మళ్ళీ చెప్తున్నాను, ఎట్టి పరిస్థితుల్లో మీరు దీ దీన్ని కడగొద్దు. కడిగితే మాత్రం జిగురు జిగురుగా ఉండి చాలా అసలు మనకి చాలా చిరాకు అనిపిస్తుంది అనమాట. సో మనం ఇట్లా వన్ బై వన్ సీడ్ తీసేసి ఇట్లా వీటన్నిటిని చక్కగా తీసి ఇలా మనం ప్రక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే, ఇదిగోండి నేను చేసి చూపిస్తున్నాను. ఇవన్నీ ఒక గిన్నెలోకి తీసుకున్న తర్వాత మనం అప్పుడు కడుక్కోవాలండి. అప్పుడు చక్కగా వాష్ చేసుకోవాలి. చక్కగా ఎక్కువ ఫ్లోటింగ్ వాటర్లో వాష్ చేసుకుంటే దానికి ఏమైనా డస్ట్ కానీ ఏమన్నా ఉంటే పోతుంది. సో ఇట్లా క్లీన్ చేసుకోవాలి. వన్స్ క్లీన్ చేసుకున్న తర్వాత మనం ఒక క్లాత్ మీద వేసుకొని డ్రై చేసుకోవాలండి. జస్ట్ ఆరబెట్టుకోవాలి ఇంట్లో ఫ్యాన్ క్రిందే. ఎట్టి పరిస్థితుల్లో ఎండలో పెట్టొద్దు. ఎండలో పెడితే ఎక్కువ హీట్ ఎక్కిపోయి దానిలో ఉన్న న్యూట్రిషన్ వాల్యూస్ అన్నీ కిల్ అయిపోతాయి. ఈ చెప్తున్నాను, ఈ పొడి మాత్రం అసలు ఓపిక లేని వాళ్ళకి పెడితే ఇమీడియట్గా లేచి కూర్చుంటారండి. దీనికి ఎట్లా చేయాలి, దీనికి కొద్దిగా మనం ఫ్రై చేయాలి కనుక ఈ పొడి కనుక చెప్తానండి. వన్ స్పూన్ ధనియాలు, అలాగే వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ వన్ స్పూన్ కాదు కొద్దిగా మెంతులు, అలాగే వన్ స్పూను గసగసాలు వేసుకోవాలండి. వీటన్నిటిని చూడండి, దానికి అలా అవి ఒకటి. తర్వాత ఒక కప్పు డ్రై అయిన గోంగూర కాయలో ఆ రేకలు వన్ కప్పు వచ్చిందండి, పింక్ కలర్లో ఉన్నాయి కదా అవే. నెక్స్ట్ ఇంకొక కప్పు మనం వేరుశనగ పల్లీలు తీసుకోవాలండి.
చాలా బాగుంటుంది. పల్లీలు తీసుకోవాలి. మనం ఆ కప్స్లో ఎలా ఈక్వల్గా అయితే తీసుకున్నామో అలా ఈక్వల్గా కరివేపాకు కూడా తీసుకోవాలండి. మనం ఫస్ట్ మనం జీలకర్ర, ధనియాలు, మెంతులు, ఆవాలు, నెక్స్ట్ గసగసాలు ఇవన్నిటిని వితౌట్ ఆయిల్లో జస్ట్ ఒక ఒక వన్ మినిట్ వన్ మినిట్ కూడా కాదు, థర్టీ సెకండ్స్ థర్టీ సెకండ్స్ మాత్రం జస్ట్ ఫ్రై చేసుకోవాలి. చేసుకొని మనం అవి పౌడర్గా చేసి పక్ ప్రక్కన పెట్టుకోవాలండి. నెక్స్ట్ మనం బాండీలో వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని చక్కగా పల్లీలు చక్కగా స్కిన్ తోటే మీరు చక్కగా ఫ్రై చేసుకోవాలి. చక్కగా ఫ్రై అయిన తర్వాత వన్ కప్పు ఇవి కరివేపాకు, నెక్స్ట్ మనం కారం ఒక ఫైవ్ ఎండుమిర్చి వేసుకోవాలండి. ఒక ఫైవ్ ఎండుమిర్చి వేసుకొని చక్కగా మనం ఆయిల్లో అలాగా చక్కగా మనం ఫ్రై చేసుకోవాలి. చేసుకో చేసుకున్న తర్వాత కొద్దిగా చల్లార్చిన తర్వాత ఇదిగోండి ఒక వెల్లుల్లి రెబ్బలు కూడా రెండు వేసుకోవాలండి. ఒకవేళ వెల్లుల్లి రెబ్బలు ఇంకా వేసుకుంటే బాగుంటుంది, కాకపోతే పౌడర్ల రాదు, దానిలో ఉన్న తడి వల్ల కాస్త మెత్తబడుతుందని రెండే వేసాము. ఇంకా వేసుకుంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇవన్నీ కొద్దిగా చల్లార్చిన తర్వాత దాంట్లోకి జస్ట్ మనం ఎండబెట్టుకున్న గోంగూరకాయలు ఉన్నాయి కదండి, ఆ మెటీరియల్ చక్కగా దాంట్లో వేసేసుకోవాలండి. జస్ట్ ఆ వేడి మీద దాన్ని మాత్రం ఎక్కువ వేడి చేయొద్దు, ఎందుకంటే ఇదేనండి ఈ పొడిలో ఉన్న టిప్పు. జస్ట్ ఆ వేడి మీద ఇట్లా ఇట్లా అనేసుకొని మనం ఆల్రెడీ ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి, ఇప్పుడు యాడ్ చేసుకోవాలండి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే మనం దీనికి దీనికి కొద్దిగా ఇంగువ పౌడర్ యాడ్ చేసుకుంటే చక్కటి స్మెల్ వస్తుందండి. టేస్టే కాదు, చక్కటి స్మెల్ కూడా వస్తుంది. చూడండి, నేను ఇట్లా వేస్తుంటే చాలా మంచి స్మెల్ ముక్కుకు వస్తుందండి, చాలా బాగుంది. సో ఒక్కసారి మొత్తం అంతా కలిగి పెట్టుకొని మనం ఆల్రెడీ ధనియాలు, మెంతులు, ఆవాలు, గసగసాలు, జీలకర్ర చక్కగా పౌడర్ చేసుకున్నాం కదండి, దాంట్లో ఇవన్నీ వేసుకొని కొద్దిగా చల్లార్చుకుంటే బాగుంటుంది. ఎందుకంటే వేడి మీద మనం మిక్సీ పట్టిస్తే ముద్ద అవుతుంది కనుక కొద్దిగా చల్లారిన తర్వాత దాంతో యాడ్ చేసుకొని మనం ఇట్లా గరిటతో ఇట్లా ఇట్లా అనుకుంటే వెంటనే చల్లారిపోతుందండి. నెక్స్ట్ మనం వాటితో కలిపి మనం గ్రైండ్ చేయాలండి. ఇది పౌడరు హెల్త్కి ఎంత మంచిదంటే అన్నీ ఈక్వల్గా వేసాము. పల్లీల్లో ఫుల్ ప్రోటీన్ అండి, ఎందుకంటే cashew equal to cashew nut అంటారు కదా. ఇదిగోండి చల్లారిపోయింది. ఇట్లా మనం మిక్సీలో వేసి మెత్తగా పౌడర్ పౌడర్ లాగా మనం మిక్సీ పట్టుకోవడమేనండి. ఈ ఈ గోంగూర కాయల్లో సి వైటమిన్ చాలా రిచ్ అండి. నెక్స్ట్ కరివేపాకు కూడా ఈక్వల్గా వేసాం. కరివేపాకులో ఐరన్, నెక్స్ట్ ఇంకా ఇమ్యూనిటీ పవర్ని చాలా పెంచుతుందండి. అలాగే ఎప్పుడైనా మనం ఐరన్ తినేటప్పుడు ఈక్వల్గా మనం సి విటమిన్ తీసుకుంటే మనకి చాలా ఇమ్యూనిటీ పవర్ చాలా బూస్టప్ అవుతుంది. నెక్స్ట్ కొద్దిగా ఒక కొద్దిగా ఒక హాఫ్ స్పూన్ కారం వేసి ఇంకా మనం ఫైనల్గా వేడి వేడి రైస్లో వడ్డించి తినడమేనండి. దీనిలో పల్లీల్లో ఉన్న ప్రోటీను, తర్వాత కరివేపాకులో ఉన్న అయాను, తర్వాత సి వైటమిన్, ఈ మూడు, అలాగే కొద్దిగా ఆయిల్ కూడా వేసుకున్న వేడి వేడి రైస్లో మొత్తం రైస్ అంతా ఈ పౌడర్తో తినొచ్చు. ఛాలెంజ్, చాలా బాగుంటుందండి. చూడండి, వేడి వేడి రైస్లోకి పుల్ల పుల్లగా ఈ గోంగూరకాయలతో ఉన్న ఈ కారపొడి చాలా బాగుంటుంది. చాలా నిలువ కూడా ఉంటుందండి. ఇది ఇంచుమించు బయట పెట్టుకుంటే వన్ మంత్ గ్యారంటీ ఉంటుంది. చూడండి, మేము నేతితో తింటున్నాము. నేతి నెయ్యి తినకూడదు అనుకుంటే నెయ్యి అవాయిడ్ చేసి ఉట్టినే కూడా తినొచ్చు, చాలా బాగుంటుంది. అన్ని ఆల్ న్యూట్రిషన్ వాల్యూస్ అనే సి వైటమిన్ ఏ, కరివేపాకు కంటికి చాలా మంచిది, జుట్టుకు మంచిది. గోంగూరకాయల్లో సి వైటమిన్ దానికి యాడ్ అయ్యేటప్పటికి ఆ సి వైటమిన్ ఎప్పుడైనా బాగా ఉంటే మిగతా వైటమిన్స్ బాగా వర్క్ చేస్తాయండి. సో ఈ అన్ ఏమైనా వైటమిన్స్ ఎక్కువ ఉన్న ఫుడ్ తీసుకున్నప్పుడు కంపల్సరీ సి వైటమిన్ ఉన్న ఫుడ్ కనుక యాడ్ చేస్తే ఆ యొక్క బెనిఫిట్ అనేది బాడీకి మంచి.